దండాలందరికి ఎట్లున్నారు? మస్తున్నారులే. మళ్ళీ వచ్చేసిన నేను మీ రాధమ్మ. చలో, ఇవాళ ముచ్చట్లేందో చూసేద్దామా?
ఈసీఐఎల్లోని లైఫ్ లైన్ తులసి హాస్పిటల్లో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సమాజాన్ని తీర్చిదిద్దడంలో మహిళల బలం, సహన శక్తి, భాగస్వామ్యాలను అంతర్జాతీయ మహిళా దినోత్సవం కీర్తిస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది ఎండి డాక్టర్ చిత్రకళ రాజ్ కుమార్ ని పూలమాలతో ఘనంగా సత్కరించారు.
మంచి సాంగ్ నేను పాడతాను. Happy Women's Day to you. Happy Women's Day to you. Happy Women's Day to you. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. క- కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మగువేగా మగవారికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.